ఓ సాయిలు గిడున్న మీ తాత చచ్చిపోయిండు కాదురా.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు మరొక బ్లాగ్ చేయడానికి అయితే వచ్చేసిన. రైతు బిడ్డలతోని మంచి మంచి పాటలు అయితే పాడిద్దాం. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
శనివారం లెక్క శనివారం లెక్క సెట్టె పుట్టింది శనివారం లెక్క.
శనివారం లెక్క శనివారం లెక్క సెట్టె పుట్టిందో శనివారం లెక్క.
ఆదివారం లెక్క ఆదివారం లెక్క కులేసింది ఆదివారం లెక్క.
ఆదివారం లెక్క ఆదివారం లెక్క వాకే పుట్టిందో ఆదివారం లెక్క.
అందరాని తులసన అందరాని అందరాని వృక్షన అందరాని వృక్షన యాకందుకొని అందరాని వృక్షన.
అందరాని వృక్షన అందరాని వృక్షన వాకలుకొని అందరాని వృక్షన.
పట్టరాని తులసన పట్టరాని వృక్షన పండందుకొని పట్టరాని వృక్షన.
పట్టరాని వృక్షన పట్టరాని వృక్షన పండుకొని పట్టరాని వృక్షన.
ఆ పండు దంపుకాయ పండు దంపుక డల్లాలేసికాయ పండు దంపుక.
పండు పండు
యా పండు దంపుకాయ పండు దంపుక డల్లాలేసికాయ పండు దంపుక.
పండు పండు డల్లాలేసుకాయ పండు
చంద్రగిరి పట్నన చంద్రగిరి పట్నన పల్లమ్మ పండ్ల చంద్రగిరి పట్నన.
చంద్రగిరి పట్టణ చంద్రగిరి పట్టణ పల్లన్న పన్ను చంద్రగిరి పట్టణ.
అడిగేవారే కానీ అడిగేవారే కానీ కొనెవరు లేరా అడిగేవారే కానీ.
అడిగవార కాని అడిగవార కాని
ఏమి పండ్ల గాని ఏమి పండ్ల గాని ఎంత గమగమ ఏమి పండ్ల గాని.
ఏమి పండ్ల గాని ఏమి పండ్ల గాని ఎంత గమగమ ఏమి పండ్ల గాని.
అడిగేవారే కానీ అడిగేవారే కానీ కొనెవరు లేరా అడిగేవారే కానీ.
అడిగవారే కాని అడిగవారే కాని కొనెవరు లేరు అడిగవారే కాని.
అన్ని సమ్ములు పెట్టి అన్ని సమ్ములు పెట్టి అడిగే తులసమ్మ అన్ని సమ్ములు పెట్టి.
అన్ని సమ్ములు పెట్టి అన్ని సమ్ములు పెట్టి అడిగే తులసమ్మ అన్ని సమ్ములు పెట్టి.
కొన్ని సమ్ములు పెట్టి కొన్ని సమ్ములు పెట్టి కొనే తులసమ్మ కొన్ని సమ్ములు పెట్టి.
కొన్ని సమ్ములు పెట్టి కొన్ని సమ్ములు పెట్టి కొనే తులసమ్మ కొన్ని సమ్ములు పెట్టి.
ఆకాశం చూడంగా ఆకాశం చూడంగా వంగిలి జాపింది ఆకాశం చూడంగా.
ఆకాశం చూడంగా ఆకాశం చూడంగా.
వంగి దాపింది ఆకాశం చూడంగా.
ఆకాశం చూడంగా, ఆకాశం చూడంగా వంగిలి జాపింది ఆకాశం చూడంగా.
ఆకాశం చూడంగా, ఆకాశం చూడంగా వంగి దాపింది ఆకాశం చూడంగా.
భూలోకం చూడంగా, భూలోకం చూడంగా బుక్క పెట్టింది భూలోకం చూడంగా.
భూలోకం చూడంగా, భూలోకం చూడంగా ముక్క పెట్టింది భూలోకం చూడంగా.
నరలోకం చూడంగా, నరలోకం చూడంగా నవిలి మింగింది నరలోకం చూడంగా.
నరలోకం చూడంగా, నరలోకం చూడంగా నవ్వి మింగింది నరలోకం చూడంగా.
జనలోకం చూడంగా, జనలోకం చూడంగా జల్దీ లేసింది జనలోకం చూడంగా.
జనలోకం చూడంగా, జనలోకం చూడంగా జల్ది లేసింది జనలోకం చూడంగా.
కంచు పెంచును జయ, కంచు పెంచును జయ కమ్మరునిగానే కంచు పెంచును జయ.
కంచు పెన్సిల్ జయ, కంచు పెన్సిల్ జయ, కమ్మని కంచు పెన్సిల్ జయ.
వంక నాగలి జయ, వంక నాగలి జయ ఒడ్లోనిగానే వంక నాగలి జయ.
వంకనాగలి జయ, వంకనాగలి జయ, వడ్లు నీగానే వంకనాగలి జయ.
శనివారం లెక్క శనివారం వంగి కడుపలు గడగా, వంగి కడుపలు గడగా లలితనుగానే వంగి కడుపలు గడగా.
వంగి కడుపలు గడగా, వంగి కడుపలు గడగా, లాలితనుగానే వంగి కడుపలు గడగా.
శనివారం లెక్క, శనివారం లెక్క చెట్టు పుట్టింది శనివారం లెక్క.
శనివారం లెక్క, శనివారం లెక్క చెట్టు పుట్టింది శనివారం లెక్క.
రావన్న భీమన్న వన్నదమ్ముల్లో దాది మదాది మదాది రావన్న భీమన్న అన్నదమ్ముల్లో దాది మదాది దాది రామన్న బాయనే రేగల్లుదున్నా దాది మదాది దాది రామన్న బాయనే రేగల్లుదున్నా దాది మదాది మదాది దురుదుని అన్నల్లు దూపరాయచ్చే దాది మదాది మదాది దురుదుని అన్నల్లు దూపరాయచ్చే దాది మదాది అది దూపలైతే తల్లి దప్కిలియావే దాది మదాది దాది దూపలైతే తల్లి దప్కిలియావే దాది మదాది దాది గిరికుల్ల గిరిశమ్ము గిరిబాయి నీళ్ళు దాది మదాది మదాది గిరికుల్ల గిరిశమ్ము గిరిబాయి నీళ్ళు దాది మదాది మదాది గిరగిర గుంజింది చేతికిచ్చిందో దాది మదాది మదాది గిరగిర గుంజింది చేతికిచ్చిందో దాది మదాది దాది నువ్వు ఇస్తావు తల్లి నీ కోడలేదే దాది మదాది.
తల్లిని కోడలేదే దాదిమ్మ.
మదాది నువ్వు ఇస్తావు తల్లి నీ కోడలేదే దాది మదాది.
తల్లిని కోడలేదే దాదిమ్మ.
మదాది కోమటోరాడల్లా కొలికాడబాయే దాది మదాది. మదాది కోమటోరాడల్లా కొలికాడబాయే దాది మదాది. దాది వానించి రామన్న ఇంటికొచ్చిండో దాది మదాది. అది ఆనించి రామన్న ఇంటికొచ్చిండు దాది మదాది. అది కోమటక్కల్లారా మాయక్కల్లారా దాది మదాది. మదాది కోమటక్కల్లారా మాయక్కల్లారా దాది మదాది. మదాది ఇక్కడ మాకంత వాటకొచ్చిందా దాది మదాది. దాది ఇక్కడ మాకంత వాటకొచ్చిందా దాది మదాది. మదాది అన్నాడు రానిది ఎందుకొచ్చింది దాది మదాది. అది అన్నాడు రానిది ఎందుకొచ్చిందో దాది మదాది. దాది ఆనించి రామన్న ఇంటికొచ్చిండు దాది మదాది. మదాది ఆనించి రామన్న ఇంటికొచ్చిండు దాది మదాది. మదాది బావన రెక్కలు మా ఎక్కలారా దాది మదాది. దాది భావనక్కల్లారా మా ఎక్కల్లారా దాది మదాది. మదాది ఇక్కడ మాకంత వాటకొచ్చిందా దాది మదాది. అది ఇక్కడ మాకంత వాటకొచ్చిందా దాది మదాది. మదాది అన్నాడు రానిది ఎందుకొచ్చింది దాది మదాది. మదాది అన్నాడు రానిది ఎందుకొచ్చిందో దాది మదాది. మదాది రావణ కోపాలు తాబట్టలేక దాది మదాది. మదాది రామన్న కోపాలు తాబట్టలేక దాది మదాది. మదాది రావణ చేతుల్ల పువ్వుల వంతి దాది మదాది. మదాది రామన్న చేతుల్ని పువ్వుల వంతి దాది మదాది. అది డల్లిపై సీతమ్మ డొక్కల దాకే దాది మదాది. మదాది డల్లిపై సీతమ్మ డొక్కల దాకే దాది మదాది. మదాది పారిపోయి సీతమ్మ పక్కల నలిగే దాది మదాది.
సీతమ్మ పక్కల
అది పారిపోయి సీతమ్మ పక్కల తలిగే దాదిమ్మ దాది.
సీతమ్మ పక్కల్ల తలిగే దాదిమ్మ
అది చెయ్యెత్తి కొట్టనతి చేతి దెబ్బల్లో దాదిమ్మ దాది.
చెయ్యెత్తి కొట్టనది చేతి దెబ్బల్లా దాదిమ్మ
అది చెయ్యెత్తి కొట్టనతి చేతి దెబ్బల్లో దాదిమ్మ దాది.
చెయ్యెత్తి కొట్టనది చేతి దెబ్బల్లా దాదిమ్మ
అది సెలియారని మా పండాడ దాగినవే దాదిమ్మ దాది.
తెలియారని పండు ఆడదాగినవే దాదిమ్మ
మదాది సెలియారని మా పండాడ దాగినవే దాదిమ్మ దాది.
తెలియారని పండు ఆడదాగినవే దాదిమ్మ
మదాది కాలెత్తి తన్ననది కాలు తన్నుల్లో దాదిమ్మ దాది.
కాలెత్తి తనైతి కాలు తన్నుల్లా దాదిమ్మ
మదాది కాలెత్తి తన్ననది కాలు తన్నుల్లో దాదిమ్మ దాది.
కాలెత్తి తనైతి కాలు తన్నుల్లా దాదిమ్మ
మదాది కలియారని మా పండాడ దాగినవే దాదిమ్మ దాది.
పండు ఆడదాగినవే దాదిమ్మ
మదాది కలియారని మా పండాడ దాగినవే దాదిమ్మ దాది.
కళ్యాణి పండు ఆడదాగినవే దాదిమ్మ
ఆటకూటములో అయోధ్యలోనే,
వాటకూటమ్ముల వయోజలోనే
వాటకూటములో అయోధ్యలోనే
వాటకూటమ్ముల వయోజలోనే
నే అందట్ల రావు సాధన చేసే,
అందట్ల రఘురామ సాధన చేసే
అందట్ల రావు సాధన చేసే.
అందట్ల రఘురామ సాధన చేసే
ఏ వలసి తలసి రాముడు ఇంటికొచ్చిండు,
కలిసి తలిసి రాముడు ఇంటికి వచ్చిండు
వలసి తలసి రాముడు ఇంటికొచ్చిండు.
కలిసి తలిసి రాముడు ఇంటికి వచ్చిండు
నువ్వు ఏమి వానాదాయే వెరిగింపదాయే,
ఏమి అనాథ వరిగి
ఏమి వానాదాయే వెరిగింపదాయే.
ఏమి అనాథ వరిగిపోయాయే
ఏ నట్టింట సీతమ్మ నాయిక దిద్దే,
నట్టింట్ల సీతమ్మ నాయకం
ఏ నట్టింట సీతమ్మ నాయిక దిద్దే.
నట్టింట్ల సీతమ్మ నాయకం దిద్దే
ఏ రామన్న కోపాలు తాబట్టలేక,
రామన్న కోపాలు తాబట్టలేక
లేక రామన్న కోపాలు తాబట్టలేక,
రామన్న కోపాలు తాబట్టలేక
రామన్న చేతుల్ని పువ్వుల బంతి,
రామన్న చేతుల్ని పువ్వుల బంతి
రామన్న చేతుల్ని పువ్వుల బంతి,
రామన్న చేతుల్ని పువ్వుల బంతి
పువ్వుల బంతితో పూని దెబ్బేసే,
పువ్వుల బంతిలో పూలు తావేసే
పువ్వుల బంతితో పూని తాయేసే.
పువ్వుల బంతితో పూలు తావేసే
ఏ డొల్లిపై సీతమ్మ డొక్కల దలిగే,
సీతమ్మ డొక్కల్ల తలిగే
ఏ డొల్లిపై సీతమ్మ డొక్కల దలిగే.
వెల్లిపై సీతమ్మ డొక్కల్ల తలిగే
ఏ పారిపోయి సీతమ్మ పక్కల్ల దలిగే,
పారిపోయి సీతమ్మ పక్కల్ల తలిగే
ఏ పారిపోయి సీతమ్మ పక్కల్ల దలిగే.
పారిపోయి సీతమ్మ పక్కల్ల తలిగే
ఏ మురిసెల్లు జందరా ముద్రాల సీత,
ముడిసల్లు జెండరా ముద్రాల సీత
మురిసెల్లు జందరా ముద్రాల సీత.
ముడిసల్లు జల్లరా ముద్రాల సీత
ఆ సీతమ్మ మురిసెల్లు సీత తెలుపుకో,
సీతమ్మ ముడిసల్లు సీత తెలుపు
కో సీతమ్మ మురిసెల్లు సీత తెలుపుకో.
సీతమ్మ ముడిసల్లు సీత
గొరటి మంచమేసి గొడదాన్ని పట్టే. ఏ రామన్న దాదింది రామ సిలక,
రామన్న దాదింది రామ సిలిక,
రామన్న దాదింది రామ సిలక.
రామన్న దాదింది రామ సిలిక.
ఆ నెయ్యిల దాగాడమ్మా నీ నీలవరుడు, ఓ నిన్ను కొట్టి నీ రాముడు అలిగి పడినాడు,
ఎల్లి పన్నాడు
నిన్ను కొట్టి నీ రాముడు అలిగి పడినాడు.
నినుగట్టిని రాముడు ఎల్లి పన్నాడు.
నీళ్ళు దాగాడమ్మా నీ నీలవరుడు, నీళ్ళు దాగాడమ్మా నీ నీలవరుడు. పాలు దాగాడమ్మా పరశురాముడు,
పరశురాముడు
పాలు దాగాడమ్మ పరశురాముడు.
పాలు తాగాడమ్మ పరశురాముడు.
ఇప్పుడు దిగులు పడి సీతమ్మ దిగ్గున్న లేసే,
సీతమ్మ దిగ్గున్నలేసే,
దిగులు పడి సీతమ్మ దిగ్గున్న లేసే.
సీతమ్మ దిగ్గున్నలేసే.
రాదురా, ఇవన్నీ మలకలు మలకలు చెప్తలేవు.
ఎన్నెలకు వచ్చినది జొన్నల బండ్ల నగాదారిలో, జొన్నల బండ్ల నగాదారిలో. ఎన్నెలకు వచ్చినయి జొన్నల బండ్లో నగాదారిలో, జొన్నల బండ్లో నగాదారిలో.
వచ్చినాయి జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో.
జొన్నల బండ్లు కాదు వన్నెల బండ్లో నగాదారిలో, వన్నెల బండ్లో నగాదారిలో.
జొన్నల బండ్లు కావు అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో.
జొన్నల బండ్లు కాదు వన్నెల బండ్లో నగాదారిలో, వన్నెల బండ్లో నగాదారిలో.
జొన్నల బండ్లు కావు అన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో.
వన్నెల బండ్లకేమో వంగి మొక్కేవా నగాదారిలో, వంగి మొక్కేవా నగాదారిలో.
వంగి మొక్కేరా నగదారిలో, వంగి మొక్కేరా నగదారిలో.
వన్నెల బండ్లకేమో వంగి మొక్కేవా నగాదారిలో, వంగి మొక్కేవా నగాదారిలో.
వంగి మొక్కేరా నగదారిలో, వంగి మొక్కేరా నగదారిలో.
వన్నెల బండ్లు కాదు, మర్చిపోతున్నావురా. అన్న చిన్నన్న చిన్నన్న నాకొక్క సీర తెచ్చిండ నగాదారిలో, సీర తెచ్చిండ నగాదారిలో.
చీర తెచ్చిండో నగదారిలో, చీర తెచ్చిండో నగదారి.
చిన్నన్న నాకొక్క సీర తెచ్చిండ నగాదారిలో, సీర తెచ్చిండ నగాదారిలో.
చిన్నన్న నాకొక్క చీర తెచ్చిండో నగదారిలో, చీర తెచ్చిండో నగదారి.
చిన్నన్న తెచ్చిన చీర చినిగిపోయిందో నగాదారిలో, చినిగిపోయిందో నగాదారిలో.
చినిగిపోయిందో నగదారిలో, చినిగిపోయిందో నగదారి.
చిన్నన్న తెచ్చిన చీర చినిగిపోయిందో నగాదారిలో, చినిగిపోయిందో నగాదారిలో.
చీర చినిగిపోయిందో నగాదారిలో చిన్నపోయిందో నగాదారిలో.
లో నడిపన్న నాకొక్క నగాదచ్చిండో నగాదారిలో నగాదచ్చిండో నగాదారిలో.
నడిపన్న నాకొక్క నగా తెచ్చిండో నగాదారిలో నగా తెచ్చిండో నగాదారిలో.
లో నడిపన్న నాకొక్క నగాదచ్చిండో నగాదారిలో నగాదచ్చిండో నగాదారిలో.
నడిపన్న నాకొక్క నగా తెచ్చిండో నగాదారిలో నగా తెచ్చిండో నగాదారిలో.
లో నడిపన్న తెచ్చిన నగకు నాడే లేదో నగాదారిలో నాడే లేదో నగాదారిలో.
నడిపన్న తెచ్చిన నగకు నాడే లేదో నగాదారిలో నాడే లేదో నగాదారిలో.
లో నడిపన్న తెచ్చిన నగకు నాడే లేదో నగాదారిలో నాడే లేదో నగాదారిలో.
నాడే లేదో నగాదారిలో నాడే లేదో నగాదారిలో.
లో పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండో నగాదారిలో పెయ్యనిచ్చిండో నగాదారిలో.
పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండో నగాదారిలో పెయ్యనిచ్చిండో నగాదారిలో.
లో పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండో నగాదారిలో పెయ్యనిచ్చిండో నగాదారిలో.
పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండో నగాదారిలో పెయ్యనిచ్చిండో నగాదారిలో.
లో పెద్దన్న విచ్చిన పెయ్య పేరుకే లేదో నగాదారిలో పేరుకే లేదో నగాదారిలో.
పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకలేదో నగాదారిలో పేరుకలేదో నగాదారిలో.
లో పెద్దన్న విచ్చిన పెయ్య పేరుకే లేదో నగాదారిలో పేరుకే లేదో నగాదారిలో.
పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకలేదో నగాదారిలో పేరుకలేదో నగాదారిలో.
లో వన్నన్న చిన్నన్న నీయి బిడ్డనో నగాదారిలో నీయి బిడ్డనో నగాదారిలో.
అన్నన్న నీ బిడ్డ నీ బిడ్డనో నగాదారిలో నీ బిడ్డనో నగాదారిలో.
లో నీ బిడ్డను నా ఇంటికి వియ్యరదన్నా నగాదారిలో వియ్యరదన్నా నగాదారిలో.
నా ఇంటికి వియ్యరన్న నగాదారిలో వియ్యరన్న నగాదారిలో.
లో నీ బిడ్డను నా ఇంటికి వియ్యరదన్నా నగాదారిలో వియ్యరదన్నా నగాదారిలో.
నా ఇంటికి వియ్యరన్న నగాదారిలో వియ్యరన్న నగాదారిలో.
లో మేనల్లాకియ్యరాదు మెప్పియరాదో నగాదారిలో మెప్పియరాదో నగాదారిలో.
పేదల్లాకి ఇయ్యరాదు మెప్పియరాదో నగాదారిలో మెప్పియరాదో నగాదారిలో.
లో మేనల్లాకియ్యరాదు మెప్పియరాదో నగాదారిలో మెప్పియరాదో నగాదారిలో.
పేదల్లాకి ఇయ్యరాదు మెప్పియరాదో నగాదారిలో మెప్పియరాదో నగాదారిలో.
లో అన్నీ తెలిసిన వాడివి నన్నదికిచ్చినవు నగాదారిలో నన్నదికిచ్చినవు నగాదారిలో.
అన్నీ తెలిసిన వాడవు నన్నెందుకిచ్చినవు నగాదారిలో నన్నెందుకిచ్చినవు నగాదారిలో.
లో అన్నీ తెలిసిన వాడివి నన్నెందుకిచ్చినవు నగాదారిలో నన్నెందుకిచ్చినవు నగాదారిలో.
అన్నీ తెలిసిన వాడవు నన్నెందుకిచ్చినవు నగాదారిలో నన్నెందుకిచ్చినవు నగాదారిలో.
లో వెనకడి పెద్దలు సెల్లే వెరుగ కవిచ్చే నగాదారిలో వెరుగ కవిచ్చే నగాదారిలో.
చెల్లె వెరియకవిచ్చే
ఇలా వెనుకడి పెద్దలు సెల్లే వెరుగక విచ్చే నగాదారిలో వెరుగక విచ్చే నగాదారిలో.
నగాదారిలో
ఇలా అన్నన్న అన్న నీ బిడ్డను నగాదారిలో నీ బిడ్డను నగాదారిలో నడిపన్నాను.
నీ బిడ్డను నగాదారిలో నీ బిడ్డను నగాదారిలో
లా అన్నన్న మాయన్న నీ బిడ్డను నగాదారిలో నీ బిడ్డను నగాదారిలో. ఆయన పేరు వత్తలే.
నీ బిడ్డను నగాదారిలో నీ బిడ్డను నగాదారిలో
లా నా ఇంటికి నీ బిడ్డను వియ్యరదన్నా నగాదారిలో వియ్యరదన్నా నగాదారిలో.
నా ఇంటికి నీ బిడ్డను ఇయ్యరదన్నా నగాదారిలో ఇయ్యరదన్నా నగాదారిలో
లా నా ఇంటికి నీ బిడ్డను వియ్యరదన్నా నగాదారిలో వియ్యరదన్నా నగాదారిలో.
ఇంటికి నీ బిడ్డను ఇయ్యరదన్నా నగాదారిలో ఇయ్యరదన్నా నగాదారిలో
లా మేనల్లాకి ఇయ్యరాదు మెప్పియరాదో నగాదారిలో మెప్పియరాదో నగాదారిలో.
మెప్పియలేవు మెప్పియలేవో నగాదారిలో మెప్పియలేవో నగాదారిలో
లా మేనల్లాకి ఇయ్యలేను మెప్పియలేను నగాదారిలో మెప్పియలేను నగాదారిలో.
మెప్పియలేను నగాదారిలో మెప్పియలేను నగాదారిలో
లా అన్నీ తెలిసిన వాడివి నన్నెదికిచ్చినావు నగాదారిలో నన్నెదికిచ్చినావు నగాదారిలో.
నగాదారిలో నన్నెదికిచ్చినావు నగాదారిలో
లా అన్నీ తెలిసిన వాడివి నన్నెదికిచ్చినావు నగాదారిలో నన్నెదికిచ్చినావు నగాదారిలో.
అన్నీ తెలిసిన వాడవు నన్నెదికిచ్చినావు నగాదారిలో నన్నెదికిచ్చినావు నగాదారిలో
లా వెనుకడి పెద్దలు సెల్లే వెరుగక వీచే నగాదారిలో వెరుగక వీచే నగాదారిలో.
నగాదారిలో ఎరుగక ఇచ్చే నగాదారిలో.
పాడిగా కోరస్ కూడా గట్టిగా పాడండి.
ఉన్నారా పాడటానికి ఇప్పుడు?
ఏం పాట పాడతాం పాడు.
ఏం పాట కావాలా?
సంజయ్ రెడ్డిదా?
ఏహే, సంజయ్ రెడ్డి రాదు ఇప్పుడు అంతలా, అది కొత్త కొత్త.
అది ఇంకా కావాలి. ఉడుకుడుకు రెట్టెలు వస్తుందా?
ఏ అది కూడా రాదు ఇప్పుడు, అది ఇప్పుడు కొత్త కొత్త.
మరి ఏం పాట పాడతావు?
ఏం పాట పాడాలి నీకు? అది రాదు, అది రాదు. గోపాలుడమ్మ గోవిందుడు పాడనా? గోపాలుడమ్మ గోవిందుడు. గోపాలుడమ్మ గోవిందుడమ్మ గిరిగింజ గిరిమల్లె కట్టించనమ్మా.
గోపాలుడమ్మ గోవిందుడమ్మ
ఇంకా పాడండి. గోపాలుడమ్మ గోవిందుడమ్మ గిరిగింజ గిరిమల్లె కట్టించనమ్మా.
గోపాలుడమ్మ గోవిందుడమ్మ గిరిగింజ గిరిమల్లె కట్టించనమ్మా కట్టించనమ్మా కట్టించనమ్మా.
మా గిరిగింజ గిరిమల్లె గిరిగింజ గిరిమల్లె గిరిగింజ గిరిమల్లె కట్టించనమ్మా ఏడు మేడాలు వెళ్ళ కట్టించా
గిరిగింజ గిరిమల్లె కట్టించనమ్మా ఏడు మేడలో ఎల్ల కట్టించే
అది కట్టుకో.
ఏడు మేడాల ఏడు మేడాల ఏడు మేడాల వెళ్ళ కట్టించే కడమేడ మీదను నన్నుంచనమ్మా.
ఎల్ల కట్టించే ఎల్ల కట్టించే. ఏడు మేడలో ఎల్ల కట్టించే కడమేడ మీద నందించనమ్మా నందించనమ్మా నందించనమ్మా.
మా కడమేడ మీదన కడమేడ మీదన కడమేడ మీదన నన్నుంచనమ్మా ఏడాదికోసారి గానొస్తాడమ్మా.
కడమేడ మీద నందించనమ్మా ఏడాదికోసారి కానొస్తాడమ్మా కానొస్తాడమ్మా కానొస్తాడమ్మా.
మా ఏడాదికోసారి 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 కానొస్తాడమ్మా గజ్జల్ల బాలుని నేను గంటినమ్మా.
ఏడాదికోసారి కానొస్తాడమ్మా గజ్జల బాలు నేను కట్టినమ్మా నేను కట్టినమ్మా నేను కట్టినమ్మా.
మా గజ్జల్ల బాలుని గజ్జల్ల బాలుని గజ్జల్ల బాలుని నేను గంటినమ్మా వెత్తుకొని ముద్దాడ వాడెవడమ్మా.
గజ్జల బాలు నేను కట్టినమ్మా ఎత్తుకొని ముద్దాడ వాడెవడమ్మా వాడెవడమ్మా వాడెవడమ్మా.
అమ్మా ఎత్తుకొని ముద్దాడా ఎత్తుకొని ముద్దాడా ఎత్తుకొని ముద్దాడా వాడెవడమ్మా. పల్లె కొంపలగాక సెల్లిపోతుంది వాన పోయిందిగా
ఎత్తుకొని ముద్దాడ వాడెవడమ్మా పల్లె కంపలగాక చెల్లిపోతుంది చెల్లిపోతుంది చెల్లిపోతుంది.
పల్లె కొంపలగాక పల్లె కొంపలగాక పల్లె కొంపలగాక సెల్లిపోతుంది పట్నాల ఈ పని కాకపోతుంది.
పల్లె కొంపలగాక చెల్లిపోతుంది పట్నాల ఈ పని కాకపోతుంది కాకపోతుంది కాకపోతుంది.
పట్నాల ఈ పని పట్నాల ఈ పని పట్నాల ఈ పని కాకపోతుంది పట్టించి బేడీలు పెట్టిద్దునమ్మా.
పట్నాల ఈ పని కాకపోతుంది పట్టించి బేడీలు పెట్టిద్దురమ్మా వేపిద్దురమ్మా వేపిద్దురమ్మా.
పట్టించి బేడీలు పట్టించి బేడీలు పట్టించి బేడీలు పెట్టిద్దునమ్మా వాడ వాడ తిరిగే ఎత్తకే మెరక.
పట్టించి బేడీలు వేపిద్దురమ్మా వాడ వాడ తిరిగే అత్తకే మెరక అత్తకే మెరక అత్తకే మెరక.
వాడ వాడ తిరిగే వాళ్ళు పోతాను వాడ వాడ తిరిగే వాడ వాడ తిరిగే ఎత్తకే మెరక కడుపుల్ల మంటలు కన తల్లి కెరక.
వాడ వాడ తిరిగే అత్తకే మెరక కడుపుల మంటలు కన తల్లి కెరక కన తల్లి కెరక కన తల్లి కెరక.
కడుపుల్ల మంటలు కడుపుల్ల మంటలు కడుపుల్ల మంటలు కన తల్లి కెరక నానా రుచుల తిన్న నాలుకకే మెరక.
కడుపుల మంటలు కన తల్లి కెరక నానా రుసులు నాకెకే మెరక నాకెకే మెరక నాకెకే మెరక.
నానా రుచుల తిన్న నానా రుచుల తిన్న నానా రుచుల తిన్న నాలుకకే మెరక వంటశాలలున్న గంటకే మెరక.
నానా రుసులు నాకెకే మెరక వంటశాలలున్న గంటకే మెరక గంటకే మెరక గంటకే మెరక.
వంటశాలలున్న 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 గంటకే మెరక గంత కట్టెలు మోసే గాడిదకే మెరక.
వంటశాలలున్న గంటకే మెరక గంట కట్టెలు మోసే గాడిదకే మెరక గాడిదకే మెరక గాడిదకే మెరక.
గంత కట్టెలు మోసే గంత కట్టెలు మోసే గోపాలుడమ్మా గోవిందుడమ్మా గిరిగింజ గిరిమల్లె కట్టించనమ్మా.
గోపాలుడమ్మ గోవిందుడమ్మ గిరిగింజ
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామానికి సంబంధించిన రైతు పొలంలో ఈ రైతు బిడ్డలు నాటు వేయడానికి అయితే వచ్చినారు. ఇక్కడ వెనకాల కనిపిస్తున్న ఇగో ఈ రైతు వీళ్ళ పొలంలో అయితే వాళ్ళు నాటు వేయడానికి అయితే వచ్చినారు. ఎన్ని ఎకరాల నాటు ఎత్తానికి వచ్చిరమ్మా?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఇక వర్షం పడతా అంటే మధ్యలో వీళ్ళు ఇక్కడ ఆటో ఉండే ఆటోలో కూర్చున్నారు. ఆటోలో కూడా ఒక పాట అయితే పాడినారు. టైం వేస్ట్ అవ్వద్దు అని చెప్పేసి వాళ్ళతో అయితే ఒక పాట అయితే పాడించినాను. ఎట్లా అనిపించిందో చూసిన తర్వాత కామెంట్ అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.